సంతరించుకున్న సబ్బవరం మండలాన్ని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబు అనే నేను, ఎమ్మెల్సీగా గండి బాబ్జీ, అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్లు కలిసి పనిచేస్తామని గండి బాబ్జీ, పంచకర్ల రమేష్ బాబు హామీ ఇచ్చారు. సబ్బవరం సాయినగర్లోని గాలి భీమవరంకు చెందిన అడ్వకేట్ janasena నేత బలిరెడ్డి అప్పారావు శనివారం ఉదయం ఏర్పాటు చేసిన అల్పాహార విందుకు గండి బాబ్జీ, పంచకర్ల రమేష్ బాబులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అశేష జనవాహిని, బీజేపీ, తెలుగుదేశం, janasena party కార్యకర్తలు, నేతలు, అభిమానులు గండి బాబ్జీ, పంచకర్ల రమేష్ బాబులకు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సభలో గండి బాబ్జీ మాట్లాడుతూ మండల కేంద్రమైన సబ్బవరంలో మురుగునీటి పారుదల సమస్య తలనొప్పిగా మారిందని, దీర్ఘకాలంగా ఈ సమస్యను పట్టించుకున్న నాదుడే కరువయ్యాడు అని ఎద్దేవా చేశారు. ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి పంచకర్ల రమేష్ బాబును, కమలం గుర్తుపై ఓటేసి సీఎం రమేష్ ను గెలిపించాలని, పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీగా తాను సబ్బవరం ప్రజల ముందు ఉంటానని, అభివృద్ధి తారాస్థాయికి చేరుస్తామని గండి బాబ్జీ హామీ ఇచ్చారు. అంతకుముందు సాయినగర్ ప్రజల జీవన విధానంపై బలిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ఇక్కడ ప్రధానంగా తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య ప్రజలను వేధిస్తుందని, గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న కాలంలో పంచకర్ల మంచినీటి ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేశారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ సబ్బవరం అధ్యక్షుడు మిడతాడ మహాలక్ష్మీనాయుడు, అనకాపల్లి జిల్లా janasena party ప్రధాన కార్యదర్శి ఇంద్రల్లి వెంకటరమణ, గండి వంశీదీప్, బర్ల రమణ, ఎం అక్కబాబు, టి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పదిసార్లు కరెంటు ఛార్జీ పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, నిత్యావసర వస్తువుల రేట్లు ఆకాశాన్ని అంటే ఇంటి పన్ను పెంచాడు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడు, చెత్త మీద కూడా పన్నేశాడు. ఎవరిని వదలలేదమ్మా. ఆయన అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి, ఒకవేళ చేయకపోతే ఓటు అడగటానికి కూడా రాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా నీరన్నా దొరకట్లేదేమో కానీ మద్యం దొరకని ప్రాంతం లేకుండా చేశాడు. మద్యం అంటే ఏరులై పారుతా ఉంది, అది చీప్ లిక్కర్. దాని సప్లై కంపెనీలన్నీ ఆయనవే. ఏదో భూమ్ భూమ్ అంట, ప్రెస్ ప్రెసిడెంట్ మెడల్ అట, బ్రహ్మాండమైన పేర్లు పెట్టాడు. ఆయన అందరి లాక్కుని ఆయనే ఇప్పుడు తీసుకుని మెయింటైన్ చేస్తా ఉన్నాడు డిస్టిలరీలన్నీ. మీకు ఒకటే చెప్తా ఉన్నాను, మనకి ఇచ్చింది అతిగా చెప్పుకుంటున్నాడు, వాతలు పెట్టింది మాత్రం చెప్పడు. వాతలు పెట్టింది ఎవరు చెప్పాలా? వాతలు పెట్టించుకున్నవాడు చెప్పాలి. మనం అందరం కూడా గంగిగోవు లాంటి పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం. అది ఐదు సంవత్సరాలు తంతూ ఉంది మనల్ని.